ఒక ఊరిలో రఘు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతని తల్లిదండ్రులు చాలా వృద్ధులు. వారు రఘుకు పెంచి పెద్ద చేసి చదివించి మంచి జీవితాన్ని ఇచ్చారు. కానీ రఘు తన భార్యతో కలిసి ఉంటూ తల్లిదండ్రుల్ని హేళన చేస్తూ వారిని హింసించేవాడు. ఒకరోజు రఘు తన తల్లిదండ్రులతో కోపంగా చెప్పాడు, మీ వల్ల నాకు ఏ ప్రయోజనం లేదు. మీకు నేను ఇక భోజనం కూడా పెట్టడం లేదు. మిమ్మల్ని వృద్ధాశ్రమానికి పంపిస్తాను. అప్పుడు తల్లిదండ్రులు కన్నీళ్లు పెట్టుకొని, వద్దు నాయనా, ఇలా చేయకు. నువ్వు చిన్నప్పుడు నిన్ను ఎంత ప్రేమించి పెంచామో గమనించు అని చెప్పినప్పటికీ రఘు వినలేదు. అదే సమయంలో ఓ కుక్క బయట నుంచి వచ్చి రఘుని దగ్గరకు వచ్చింది. అప్పుడు ఆశ్చర్యకరంగా కుక్క మానవ భాషలో మాట్లాడింది. రఘు, నీ తల్లిదండ్రులను ఎందుకు హింసిస్తున్నావు? వాళ్ళే కదా నిన్ను బతికించి ఈ స్థాయికి తీసుకొచ్చింది అని ప్రశ్నించింది. రఘు కోపంగా, వాళ్ళ వల్ల నాకు ఎలాంటి ఉపయోగం లేదు. వాళ్ళను చూసుకోవడం చాలా కష్టం అని అన్నాడు. అప్పుడు కుక్క నవ్వుతూ, రఘు, నువ్వు ఆలోచించు. నిన్ను పెంచినంత కష్టం నీ తల్లిదండ్రులకు కలిగింది. ఆ కష్టం వాళ్ళు భరించారు కదా. ఇప్పుడు నువ్వు వారిని చూసుకోవడానికి భయం ఎందుకు అని అడిగింది. అయితే రఘు ఆ కుక్కపై ఇంకా కోపంగా, నువ్వెందుకు నీతులు చెబుతున్నావు అని అడిగాడు. అప్పుడు కుక్క మళ్ళీ అన్నది, నేను కూడా నీలా ఒకప్పుడు తల్లిదండ్రుల్ని హింసించిన వాడిని. నాకు ఈ పాపం ఫలంగా ఇప్పుడు కుక్కగా పుట్టాను. ఇప్పుడు నీకు కూడా అదే జరగకముందు మారు రఘు అని చెప్పింది. ఈ మాటలు వినగానే రఘు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వెంటనే తల్లిదండ్రుల కాళ్ళ మీద పడి, అమ్మా నాన్న, నాకు తప్పయింది. మిమ్మల్ని ఆదరిస్తాను. ఇక మీదట మీకు ఏ బాధ కలగనీయను అని క్షమాపణలు చెప్పాడు. అప్పటి నుంచి రఘు తన తల్లిదండ్రులను ఎంతో ప్రేమగా చూసుకున్నాడు.